రేపే adivaram, అలానే pournami కూడా. కనుక Repu adivaram pournami rojuna మర్చిపోకుండా ఒకే ఒక్క thamalapakuto ఇలా చేయండి. లేదా మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా, అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఇలా చేయండి. ఖచ్చితంగా మీకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంటిని ఆవహించి ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. నకారాత్మక శక్తి కూడా తొలగిపోతుంది. అంతేకాదు, నకారాత్మక శక్తితో పాటు దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా దృష్టి దోషం, ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టి దోషం, చెడు దృష్టి, చెడు కన్ను, నీలా ఏదైతే దృష్టి దోషం దృష్టి దోషం ఉంటుందో, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు దృష్టి, చెడు కన్ను అనేది ఏదైతే ఉంటుందో అదే మనల్ని అయితే ఒక్క గ్లాసు pasupu నీరు అనేది ఖచ్చితంగా మన కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి మన ఇంట్లో మనకే తెలియకుండా కొన్ని రకాల దుష్టశక్తులు అనేవి ఉంటాయి. ఇలా ఆ దుష్టశక్తుల ప్రభావం వల్లే మనం ఇంట్లో డబ్బు సంపాదించినా సరే నిలవ ఉండదు. అంటే కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండదు. అంతేకాదు, మనం కష్టపడినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉండకపోగా డబ్బు పరంగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా డబ్బు పరంగాను అలానే కష్టాలు అనేవి రావటం వల్లను మనకు అనేక రకాలుగా ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. బాధాకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాము. ఇలా రకరకాల చెప్పుకోలేని సమస్యలు, కుటుంబ పరంగా కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవటం వల్ల మన జీవితం అనేది చాలా భయంకరంగా మారిపోతుంది. అంటే సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉండదు. అంతేకాదు, మనం నలుగురిలో నవ్వుతూ కూడా తిరగలేము, ప్రశాంతంగా ఉండలేము. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నిటికీ కారణం డబ్బు. డబ్బు ఒకటి ఉంటే చాలు, మనిషి చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ రోజుల్లో మనిషి ప్రశాంతంగా గడపాలి అన్న, ప్రశాంతంగా జీవించాలి అన్న డబ్బు చాలా అవసరం. ఇలా డబ్బు అనేది ఉంటే ప్రతి మనిషి కూడా సంతోషంగా ఉంటారు. అలా డబ్బు అనేది అందరికీ ఉండాలి అన్నా, లేదా డబ్బు పరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం దైవానుగ్రహాన్ని కూడా పొంది ఉండాలి. ఈ దైవానుగ్రహాన్ని పొంది ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు pournami adivaram రోజున చేయాలి. pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, pasupu వల్ల మనకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. pasupu యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. ఇలా pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. pasupu వల్ల ఖచ్చితంగా మన యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. pasupu అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని ఖచ్చితంగా లాగేసుకుంటుంది. అంతేకాదు, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు దృష్టి దోషాన్ని కూడా తొలగించటంలో pasupu చాలా ముందుంటుంది. కనుక పసుపుతో pournami రోజున ఈ పరిహారం చేయండి, pasupu నీళ్లతో. అలానే మందారం ఆకు కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. మందారం ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మందారం ఆకు అయినా లేదా thamalapaku అయినా, thamalapaku కూడా చాలా విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది. thamalapaku వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. thamalapaku అనేది ముగ్గురు దేవతల కలయిక, అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది thamalapaku. thamalapaku అనేది మన చుట్టూ ఉండేటటువంటి చెడుని తప్పకుండా తొలగిస్తుంది. కనుక thamalapaku కూడా చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకుతో కానీ లేదా మందారం ఆకుతో కానీ ఇక pasupu నీళ్ళు అయినా ఈ ఆకులు అయినా చ చాలా చక్కగా మన చుట్టూ ఉండేటటువంటి చెడుని తొలగిస్తాయన్నట్టు. అంటే మనకు ఏదైతే మనకే తెలియకుండా ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయో, మన చుట్టూనే అనేక రకాల సమస్యలు ఉంటాయి. కొన్నిసార్లు డబ్బు వచ్చేటప్పుడు కూడా డబ్బుని రాకుండా కూడా ఆపుతూ ఉంటాయి. డబ్బుని రాకుండా ఆపడమే కాకుండా మనకు మంచి జరగకుండా కూడా చూ అంటే చేస్తూ ఉంటాయి. మనం కొన్నిసార్లు మంచి జరగాలి, మంచి పనులు జరగాలి, పనుల్లో విజయం పొందాలి, లేదా మనం ఇతర పనుల్లో మంచి అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అనుకున్నప్పుడు కూడా ఆ దుష్టశక్తులు మనకి అడ్డుపడుతూ ఉంటాయి. కనుక ఆ దుష్టశక్తుల ప్రభావం వల్ల మనం జీవితంలో ఎదగలేము, ముందుకు సాగలేము. అవన్నీ తొలగిపోయి ఇప్పుడు మంచి జరగాలి అన్నా, మనకు adrustam kalasi రావాలి అన్నా ఖచ్చితంగా మర్చిపోకుండా ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక మందారం ఆకుని తీసుకోండి. ఆకుపైన కొద్దిగా పసుపుని, కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయండి. అందులోనే కొన్ని బియ్యాన్ని కూడా పోయండి. అలా పోసిన తర్వాత దానిని ఇంటి బయట వైపున ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అంతేకాదు చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనం కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలానే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లోకి చెడు కూడా రాకుండా ఉంటుంది. ఇలా రేపు ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక దీని తర్వాతి రోజు అంటే మరుసటి రోజు సోమవారం రోజున ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలానే ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో కొన్ని నీటిని తీసుకొని కొద్దిగా రాళ్ల ఉప్పు, కొద్దిగా pasupu, కొన్ని తులసి ఆకులను వేసి కొద్దిగా పచ్చకర్పూరం వేసి బాగా కలిపి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఆ నీటిని ఇల్లంతా చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా ఖచ్చితంగా ఆ దుష్టశక్తి యొక్క ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇలా దుష్టశక్తి ప్రభావం తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి pournami రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.